హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ganesh sewing machine company గణేష్ని మాట్లాడుతున్నాను. ఎండలు అయితే మండిపోతున్నాయి ఇప్పుడు. ఈ ఎండల్లో కూల్గా మీకు కూల్ ఆఫర్ తీసుకురావడం జరిగింది. ఈ మే నెలలో 1, 2, 3 తారీఖుల్లో మార్స్ అనే ఈ డీలక్స్ మోడల్ ఎవరైతే బుక్ చేసుకుంటారో ఆ మిషన్కి మంచి ఆఫర్ అయితే మనం ఇస్తున్నాం ఇప్పుడు. ఆ ఆఫర్ ఏంటంటే మార్స్ డీలక్స్ మిషన్ ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకి high speed machine, Singer company ఇది, single needle high speed machine ఒకటి ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా బోనస్ ఆఫర్ ఏంటంటే table top portable model table top machine Brother కంపెనీది JA20 model కూడా మీకు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోబాకండి. వెంటనే ఈ మిషన్ని బుక్ చేసుకోండి, మార్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ని. డేట్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మే నెల 1, 2, 3 తారీఖుల్లో మీకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఫ్రెండ్స్, మా అడ్రస్ గుర్తుందిగా, Ganesh sewing machine company, Guntur, Brodipet main road, hotel Viceroy complex, shop number 15. మా ఫోన్ నెంబర్స్ వచ్చేసి 9949401401, మరియు ఇంకొక నెంబరు 9949646292.